ఓకే. మీరు అప్పటికి ఒంటరిగా ఉండేవాళ్ళ? మీ హస్బెండ్ గారు ఉండేవాళ్ళని విన్నాను.
లేదు, పాలిటిక్స్కి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈవిడ డిస్టర్బెన్సెస్ వల్ల నేను కొంచెం ఒంటరిగా ఉండడం జరిగింది.
ఓకే. ఈయన గురించి ఒంటరిగా ఉండడం స్టార్ట్ చేశారా? లేకపోతే ఆహ్, రీజన్ ఏమన్నా ఆయనతోనేమైనా ప్రాబ్లమ్ ఉందా?
లేదు, ఆవిడ వల్ల నేను ఆవిడ వలన నేను నా ఫ్యామిలీకి దూరమే ఒంటరిగా ఉండటం జరిగింది.
ఓకే. మీ ఎక్స్ హస్బెండ్‌తోని ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవా మీకు?
ప్రాబ్లమ్స్ అంటూ పెద్దగా లేవు, కానీ డిస్టర్బెన్సెస్ అంటూ ఉన్నాయి. అంటే తను ఎప్పుడు ఫారెన్లోనే ఉంటారు, తను ఎప్పుడు ఇండియాకి రావడానికి ఇష్టపడేవారు కాదు.
ఓకే. హ్మ్.
నాకు ఫారెన్కి వెళ్ళడం ఇష్టం లేదు, నాకు ఎప్పుడు ఇండియాలో ఉండటం ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో మేము ఎంత రిక్వెస్ట్ చేసినా వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ కంటే తను ఎక్కువ మనీకి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మేము చాలాసార్లు అడిగాం, ఇలా నాకు లోన్లీగా ఉండడం ఇష్టం లేదు, మీరు వచ్చి ఫ్యామిలీతోనే ఉండండి అని.
హ్మ్. హ్మ్.
తను ఒప్పుకునే వాళ్ళు కాదు. సో అలా మా మధ్యన డిస్టర్బెన్సెస్ పెరిగాయి, వాని వల్ల ఇంకొంచెం పెరిగాయి, పెరిగి ఇంక సెపరేట్ అవుదామని నిర్ణయించుకున్నాం.
హ్మ్. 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 ఓకే. మీ ఇద్దరు కలవడానికి రీజన్ ఎవరు అసలు? ముఖ్య కారణం ఎవరు? అంటే మీ ఇద్దరు కల <laughs>
పరిస్థితులు
పరిస్థితులు ప్రభావాలు అవసరం.
ఆ! పరిస్థితులు బ్రో ప్రేమ కాదా?
ప్రేమ కూడా అది యాడ్ అయింది.
పరిస్థితుల వల్ల మేము కలిసిన తర్వాత మా మధ్యలో ప్రేమ మొదలైంది.
అంటే
ఓకే.
ఆ ప్రేమ కోస్త ఎక్కువైంది అంతే.
ఇప్పుడు పలాసలో నేను ఉండేటప్పుడు ఆహా ఎలా పోతే నాకెందుకు, నా కుటుంబ రాజకీయాల్లో తీసుకెళ్ళి నన్ను స్పాయిల్ చేశారు, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారని వాళ్ళ ఇంట్లో తను ఉండిపోవచ్చు, లేకపోతే తను నిర్ణయం తీసుకోవచ్చు.
ఆ! హ్మ్. అవును.
ఇంకా నన్ను పాపం ఒంటరిని చేస్తారు, ఆయన వెళ్ళి పలాసలో ఉన్నాడు, ఎలా భోజనం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఆయన కార్లు ఏంటి, ఆయన మనుషులు ఏంటి, ఆయన ఎక్కడ ఉండాలి, ఇవన్నీ చూడవలసిన అవసరం తనకేంటి, ఏంటి అవసరం, నాకేమైనా ఆస్తులు ఉన్నాయా, అంతస్తులు ఉన్నాయా, లేకపోతే పవర్ ఉందా, లేకపోతే ఏముందని చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఏంటంటే ఒక తోటి మనిషిగా అభిమానం చూపించింది తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇబ్బందుల్లో ఉండేటప్పుడు నా కోసం ఇంత బాధ్యత వహించినటువంటి అమ్మాయిగా, తను నష్టపోతూ నా కోసం నిలబడినటువంటి అమ్మాయిగా నాకు కూడా ఒక ఏ ప్రేమనైతే కోల్పోయినాను జీవితంలో, ఆ ప్రేమ నేను ఆమె దగ్గర పొందాను.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ ఈ ఇది నేను అనుకుంటాను గత జన్మ సుకృతం, ఏది కూడా ఊరికే రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జన్మ జన్మల అనుబంధం అది కంటిన్యూషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
గత జన్మలో అక్కడ తాగింది, ఇప్పుడు ఇక్కడతో కంటిన్యూ అవుతుంది.
అంటే మీరు గత జన్మలో కూడా మనిషిగా వచ్చారంటారా?
ఇప్పుడు రెండు ఉంటాయి సార్.
<laughs> ఆ! ఆ!
కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఏబిసిడి గత జన్మలో నేర్చుకున్నాం అనుకోండి, ఈఎఫ్జిహెచ్ఎల్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం అంటే ఈ నుంచి ఎలా స్టార్ట్ చేస్తామంటే ఏబిసిడి గత జన్మలో నేర్చుకున్నటువంటి ఆ కంటిన్యూషన్ అనేది ఈ జన్మకు ఉంటుంది అన్నది ఖచ్చితంగా గత జన్మ సుకృతాలు, గత జన్మ వ్యవహారాలే ఈ జన్మ కొనసాగింపుగా ఉంటాయని కృష్ణ పరమాత్ముడు చెప్పింది, గీతలో కూడా చెప్పినటువంటిదే.
హ్మ్. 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 హుహు.
అది ఒకవైపు నమ్మితే అది నిజం.
హ్మ్. హ్మ్.
నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను కాబట్టి అది నిజం.
హ్మ్.
లేదు సైంటిఫిక్గా వెళ్ళామనుకోండి, it's a chemical reaction, రసాయనిక చర్య.
హ్మ్. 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 హ్మ్.
మనిషికి మనిషికి మధ్యన జరిగినటువంటి ఆలోచనలు, కలయికలు, ఆ పరిస్థితుల ప్రభావాలు బట్టి ఒక మనిషి మీద ఒక మనిషికి ఆకర్షణ, కోపము, వ్యతిరేకత, రకరకాల భావాలు ఎందుకు కలుగుతాయంటే రసాయనిక చర్యల వల్లే కలుగుతాయి.
హ్మ్. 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 ఆ! ఆ!
అలా అని కూడా అనుకోవచ్చు, సైన్స్ పరంగా కూడా కలగచ్చు.
అ- అంటే అది ఎప్పుడైనా కలగొచ్చు అంటారా? అంతే.
ఏ మనిషి ఎప్పుడు ఎలా మారుతారో, ఎప్పుడు శత్రువులు అవుతారో, ఎప్పుడు మిత్రులు అవుతారో, ఎప్పుడు ఏ రకంగా మారుతాం అన్నది ఇదంతా మనిషికి మనిషికి మధ్యన ఉండేది కెమికల్ బ్యాలెన్సే.
ఆ! హ్మ్.
అది ఇంబ్యాలెన్స్ అయితే ఇంకో రకంగా మారుతాం, వైలెంట్గా మారుతాం సైన్స్ ప్రకారం అయితే.
హ్మ్. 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 సైన్స్
లేదు కర్మ సిద్ధాంతం ప్రకారం అయితే గత జన్మ సుకృతం.
కాదు.
ఏదనుకున్నా మాది కెమిస్ట్రీ పరంగా చూసుకుంటే, సైన్స్ ప్రకారం చూసుకుంటే రసాయనిక చర్య, సై లేదు కర్మ సిద్ధాంతం ప్రకారం చూసుకుంటే గత జన్మ సుకృతం.
హ్మ్. హ్మ్. ఓకే. మాధురి గారు, మీరు ఇద్దరు కలిసి ఉండడం స్టార్ట్ చేశాక మీలో ఉన్న మార్పులు ఏంటి? మార్పులు ఏం చూసారు మీరు మీ జర్నీలో?
అంటే ఏ ఒంటరితనంతో నేను బాధపడ్డానో, ఏ ప్రేమ తక్కువై నేను సఫర్ అయ్యానో, <laughs> మరి ఇద్దరు వేరే వేరేగా, ఒకరు ఫారెన్లో ఒకరు ఇండియాలో ఉంటే ప్రేమ తక్కువ ఓకే ఉంటుంది.
హ్మ్. మీకు కూడా ప్రేమ తక్కువైంది ఇంట్లో? అవును. అవునవును.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే దగ్గరగా ఉంటాయి కదా బాండ్ అనేది.
అంటే లాంగ్ డిస్టెన్స్ లవ్ స్టోరీస్ అని ఇప్పుడు రీసెంట్‌గా బాగా వైరల్ అవుతుందిగా.
నాకు అలాంటివి నచ్చవు.
ఆ!
కొంతమంది ఒక్కొక్క స్టోరీస్ నచ్చుతారు, మీకు లాంగ్ డిస్టెన్స్ స్టోరీస్ నచ్చచ్చు.
ఆ! ఆ! నాకు అసలు స్టోరీయే లేదు.
నా నాకు మాత్రం నా పక్కనే హస్బెండ్ ఉండాలనే ఫీలింగ్తో ఉన్న అమ్మాయి నేనైతే మొదటి నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నాకు ఏ రోజైతే నేను శ్రీనివాస్ గారితో నా లైఫ్ స్టార్ట్ చేశానో, నా జర్నీ, అప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ కానీ, నా మీరు అన్నట్టు నా ఒంటరితనం పోయి నాకు అంటూ ఒక తోడు దొరికింది, హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
నన్ను వదిలి ఏ రోజు కూడా ఎక్కడికి ఇంతవరకు ఈ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు ఎక్కడికి పోలేదు, ఎప్పుడు నాతోనే ఉంటారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే ట్రావెల్ చేస్తాం, ఏ పనైనా ఇద్దరం కలిసే చేస్తాం.
హ్మ్.
ఈవెన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అని ఎక్కడికి వెళ్ళాలన్నా అన్నీ ఇద్దరం కలిసే చేస్తాం. నాకు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
నేను కోరుకున్న జీవితం నాకు దొరికినట్టు అనిపిస్తుంది.
అవును. మీ ఇద్దరి మధ్యన హ్యాపీగా ఉండొచ్చు. కానీ సొసైటీ గాని, లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లేయడానికి గాని, లేకపోతే ఎవరైతే జనాలున్నారో వాళ్ళ మాటలను మీరు పట్టించుకుంటారా? పట్టించుకోరా?
సొసైటీకి మా మా వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. అంటే మీరు ఏం చే ఏం చూపిద్దామని అనుకుంటున్నారని మిమ్మల్ని క్వెషన్ చేయొద్దని.
ఏం చూపిద్దాం? ఒక హస్బెండ్తో డిఫర్ అయిన ఒక అమ్మాయి, ఒక వైఫ్తో డిఫర్ అయిన అబ్బాయి కలిసి ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాం. దానికి ఇంకేం చూపించాలనుకుంటున్నారు ఎవరైనా? దీంట్లో ఏం చూపిద్దాం అని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఎందుకు మీరందరికీ మీకు ఇది నెగిటివ్ కనిపిస్తుంది?
హ్మ్.
నాకు నా హస్బెండ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇతనికి ఈమె వైఫ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మా ఇద్దరం కలిపి ఒకటయ్యాం, దానిలో తప్పు ఉంది.
హ్మ్.
ఎంతమంది సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు, మూడేసి నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము రెండో పెళ్ళి చేసుకున్నాం.
హ్మ్.
దీంట్లో ఎందుకు అంత చెప్పకుండా చేసుకుంటున్నారు?
అందరు చెప్పే చెప్పట్లేదు, మేము చెప్పాం.
మూడేసి పెళ్ళిళ్ళు నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవ్వకుండా ప్రెగ్నెంట్లు చేస్తున్నారు, పిల్లల్ని కనేస్తున్నారు, వదిలేస్తున్నారు, వీధిని పడేస్తున్నారు. మేము అవేమీ చేయలేదు.
హ్మ్.
మేము మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి, వీళ్ళకి డిఫరెన్స్ ఉన్నాయి. మా పబ్లిక్ చెప్పాం, మా ప్రజలకు చెప్పాం, మా ప్రజలకు చెప్పే మేము మొన్న ఎలక్షన్ చేసాం.
హ్మ్.
ఎలక్షన్లో నేనే దగ్గరుండి చేశాను, వాళ్ళకి అన్నీ నా గురించి తెలుసు.
హ్మ్.
మా ఇద్దరిని దగ్గరుండి చేసాం, మా పిల్లల్ని చూసుకున్నాం, వీళ్ళ పిల్లలు పెళ్ళి చేస్తారు, వీళ్ళ పిల్లలు సెటిల్మెంట్లు చదివించుకున్నాం.
హ్మ్.
మేము గాలికి వదిలేదు కుటుంబాలకి. వీళ్ళ కుటుంబానికి ఆస్తి మొత్తం ఇచ్చేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చారు.
నేను నా తల్లిదండ్రుల ఆస్తితో నేను ఉన్నాను. నేను హస్బెండ్ నుంచి ఇంతవరకు నేను ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు ఇంతవరకు. నేను నా పిల్లలు కానీ నాకు కానీ నా పేరెంట్స్ నాకు ఏమైతే నాకు ఆస్తి నాకు వచ్చిందో ఆ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మాత్రమే నేను నాకుతో పెట్టుకున్నాను.
హ్మ్.
మీ ఎవరికి మేము ఏం బాధ పట్టుకున్నా ఎవరికి ఎందుకు మేమేం చేయ దీనివల్ల ఎవరై సఫర్ అయ్యేది ఏముంది?
హ్మ్.
తిరిగి పైగా మా కార్యకర్తలు మా ప్రజలు మీరు వచ్చి మైక్ పట్టండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైతే వాళ్ళకి లోటు ఉండేదో, అంటే వాణి సరిగ్గా చూసుకునేది కాదు, ఈవెన్ మంచినీళ్ళు కూడా ఇచ్చేది కాదు, హస్బెండ్కే చూడదు ఆమె, ప్రజలకి ఏం చూస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అదేమీ లేదు. నేను ప్రతి ఒక్క కార్యకర్తకి బాగా చూసుకుంటానని వాళ్ళకి నమ్మకం కలిగి నా దగ్గర రావడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
నాతో ట్రావెల్ చేస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్ను అమ్మలాగా చూసుకుంటున్నారు అందరు కూడా.
ఇప్పుడు ఇరవై రెండులో ఈ గొడవ స్టార్ట్ అయింది.
ఓకే. అవును.
ఇరవై నాలుగులో నేను ఎమ్మెల్యే పోటీ చేశాను.
హ్మ్.
నా మీద పోటీ చేసి గెలిచినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నికల ముందు ఏం చెప్పాడు? రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ నాదే, above seventy percent seventy thousand votes అన్నాడు.
హ్మ్.
నిజానికి కూటమి ప్రభుత్వంలో ఎవడు నామినేషన్ వేసినా నలభై వేలు, యాభై వేలు, అరవై వేలతో గెలిచారు.
హ్మ్.
మా జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు కొత్తోళ్ళు, ముఖం తెలియనోళ్ళు కూడా, ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తి మీద కూడా మూడు రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసి యాభై నాలుగు వేలు మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి అచ్చెన్నాయుడు ఎంతతో గెలవాలి? కనీసం డెబ్బైతో గెలవాలి కదా.
అవును.
ముప్పై, నా డెబ్బై మూడు వేల ఓట్లు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలిసి ప్రజలు నాకెందుకు ఇంకా నైతిక నైతికంగా బలంగానే ఉంచారు.
హ్మ్.
నైతికంగా అచ్చెన్నాయుడు ఓడిపోయినట్టే.
హ్మ్.
కిందోళ్ళందరూ కిందోళ్ళందరికీ ఒక్క పదిహేను రోజుల ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా నలభై వేలు, యాభై వేలు మెజారిటీలు వచ్చి నీకేం ముప్పై వేలు అంటే ప్రజలే ఒకవేళ వ్యతిరేకించుంటే అచ్చెన్నాయుడికి ఏ డెబ్బై వేలు రావాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
ఇంత వేవ్లో కూడా అచ్చెన్నాయుడు అతి తక్కువ ఓట్ల తేడాతో గెలిచాడు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను గతసారి ఎంపీకి పోయినా మూడు వేలు ఒక్క వందే తేడా నాది.
ఓకే.
వాళ్ళకి మాకు ఎప్పుడు వెరీ లెస్ మార్జిన్, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ప్రజలు ప్రజలకు అన్నీ తెలుసు.
మాకు ప్రజలు బుద్ధి చెప్పాలంటే ఓట్లతోనే చెప్పేవాళ్ళు కదా.
వీడు ఇలాంటోడు సంఘ విద్రోహం సంఘ వ్యతిరేకమైన పనిచేసాడు కొట్టండి అనుకుంటే నాకు ఇరవై ముప్పై వేల ఓట్లకి తగ్గి కుదించేసి ఆయనకు లక్ష మెజారిటీ ఇవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగల ఎంత వేవ్లో కూడా.
ఓకే.
అదే మాకు ప్రజల్లో ఉన్న గౌరవం.
అయినా పర్సనల్ లైఫ్ని ప్రైవేట్ లైఫ్కి ఏంటి సంబంధం అండి? ఇది మా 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 ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్తో మేము ఒకటయ్యాం. పర్సనల్ లైఫ్ ప్రైవేట్కి
పర్సనల్ లైఫ్ని రహస్యంగా ఉంటూ అబద్ధాలు ఎవడైతే ఆడతాడో వాడు దొంగ.
ఆ!
పర్సనల్ లైఫ్ని ఓపెన్గా తెరచిన పుస్తకంలో జనం ముందు చెప్పేస్తే దొంగలు ఎలా అవుతాము?
హ్మ్.
వాస్తవం చెప్పిన వాళ్ళు అవుతాం. ప్రజలే గుర్తించారు, ప్రజలే గౌరవిస్తున్నారు. ఈరోజు మాకున్న గౌరవం పెరిగింది సమాజంలో. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా సార్ ఒక సెల్ఫీ అంటారు.
హ్మ్.
కార్లు ఓవర్టేక్ చేసుకుని పరిగెట్టుగా స్పీడ్గా వచ్చి ఫోటో కావాలని అడుగుతున్నారు. డాక్టర్స్, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, ఉన్నత స్థాయి వాళ్ళు, పోలీస్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా.
హ్మ్.
ఒక అయితే ఒక పెద్ద ఆఫీసర్ అయితే మొన్న చేయి తీసుకొని గుండె మీద పెట్టుకుని పెద్దగా ఊపిరి తీసాడు.
హ్మ్. హ్మ్.
ఏం సార్ ఏంటి అంత ఎమోషన్ అవుతున్నారు ఏంటంటే, మీరంటే నాకు ఇష్టం సార్.
హ్మ్.
ఆయన ఏం అర్థం చేసుకున్నారు? పెద్ద ఆఫీసర్.
హ్మ్.
ఇంకా ఇంకా చాలామంది పేర్లు చెప్పకూడదు, వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు?
హ్మ్.
ప్రతి ఒక్క జీవితంలో కూడా కథ ఉంది.
హ్మ్.
ఆ కథ చాలామంది చెప్పలేక భరిస్తున్నారు.
హ్మ్.
మేము చెప్తాం,
హ్మ్. ఇప్పుడు మీరు ఇన్‌స్పిరేషన్ అంటారు.
చాలామందికి ఇన్స్పిరేషన్.
ఆ!
ధైర్యం బతకండి.
ఆ ఆవేశం ఆ ఆవేశం ఎలా వస్తుంది, వాళ్ళ కళ్ళల్లో ఆర్ద్రత ఎలా వచ్చింది, ఆ సంతోషం ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
పదహారు వందలు ఉన్నటువంటి యూట్యూబ్ మా ఫాలోవర్స్ ఈరోజు లక్షలా దాటారు.
హ్మ్. హ్మ్.
ఒక కోటి నలభై ఐదు లక్షల వ్యూవర్షిప్ ఎలా వచ్చింది? ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
అభిమానంతో వస్తుంది.
అభిమానమా? కాంట్రోవర్సీ అంటారా?
కాంట్రవర్సీ ఎందుకు రావాలంత?
ఆ!
ఫాలో అప్ ఎందుకు చేయాలి?
అంటే న్యూస్ కదా! లేటెస్ట్ న్యూస్ కదా! లేటెస్ట్‌గా
ఫాలోవర్స్ ఎందుకు పెరగాలి?
రెండు ఉంటాయి, ఈ రెండు
ట్రెండింగ్.
రెండు
ఉంటాయి,
ఆ!
ఉంటుందిలేండి.
ప్రతి ఒక్కరికి రెండు ఉంటాయండి.
ఆ!
ఈ సినిమాకి
ఆ!
ఎవరికైనా సరే,
రెండు కోణాలు ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
ఏ మనిషికైనా సరే విమర్శలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, రెండు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ బ్యాలెన్స్ చేసుకుని వెళ్తేనే జీవితం.
రావణుణ్ణి మెచ్చింది ప్రజలే, రాముణ్ణి మెచ్చింది ప్రజలే, రెండు ప్రజలే.
అవును.
మీకు రాముడు ఇష్టం ఉండొచ్చు, నాకు రావణాసురుడు అంటే ఇష్టం. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. నాకు రావణాసురుడు హీరో, నేను హీరోగా చూస్తాను.
ఆ! ఆ!
సార్కి రాముడు అంటే హీరో. అది ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
ఇప్పుడు మీరు ఆయన్ని ఎలా చూస్తున్నారు? రావ రాముడు అనుకుంటున్నారా?
నేనా?
రావణాసురుడు అనుకుంటున్నారా?
నేను డిఎస్ఏ అనుకున్నాను. డిఎస్కి ఒక బ్రాండ్ ఉంది, దువ్వాడ శ్రీనివాస్ అంటే ఒక బ్రాండ్, ఎవరితో కంపేర్ చేయను, He special అంతే.
ఆ! ఆ! ఓకే. <chuckles> ఓకే. యాహ్! సార్ మీ బిజినెస్‌లన్నీ వదిలేసారా?
ఎంత పోయినా
వదిలేయలేదు, అన్నీ లాగేసుకున్నారు.
ఆ!
లాగేస్తుంది.
మేమేం బిజినెస్లు వదిలేయలేదు.
ఆ!
మైన్స్ నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మైన్సే.
అదే మైన్ మైన్ మైన్స్ కంపెనీ.
ఎప్పుడు మైన్స్ ప్రపంచ స్థాయిలో కూడా ఐకాన్ బ్రౌన్ గ్రానైట్ ఓనర్గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాం.
హ్మ్. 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 హ్మ్.
మైన్స్లో బాగా పీక్స్కి వెళ్ళాను.
అవును.
ఈ గవర్నమెంట్స్లో గవర్నమెంట్ ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా.
రిజల్ట్ రోజు ఈవినింగే లాగేసుకున్నారు.
ఇప్పుడు నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చాయంటే అసలు సాయంత్రం కల్లా నా మైన్ ఆపేస్తున్నారు. ఈ రోజు వరకు
ఒక్క సందని కొట్టి పంపించేశారు అక్కడి నుంచి.
మొత్తం మైనింగ్ అంతా ఆపేసారు.
ఈ రోజు వరకు పర్మిట్స్ ఇవ్వట్లా.
ఆ!
అరవై ఒక్క కోట్లు లాస్ సడన్గా ఈ గవర్నమెంట్ రావటం వల్ల కూటమి ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు వీళ్ళు టార్గెట్ పెట్టారు.
ఆ! ఓ ఆ!
సరే, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు, భరిస్తాం.
కాదు. శ్రీను గారు అంత అంత మైనింగ్ కంపెనీలు అలాంటి పెద్ద పెద్ద బిజినెస్‌లు చేసిన మీరు ఇప్పుడు రీసెంట్‌గా చీరలు బిజినెస్‌లోకి తీసుకొచ్చేసారని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి.
తీసుకొచ్చి కామెంట్స్, దానికి బిజినెస్ శారీస్ బిజినెస్ కాదా?
బిజినెస్సే.
ఏదైనా బిజినెస్ బిజినెస్ ఏనండి.
ఆ! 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 ఆ!
దానిలో కామెంట్ చేయడానికి ఏముంది?
అంటే
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు మైన్స్ బిజినెస్ తను ఫస్ట్ నుంచి కూడా పర్లాకిమిడిలో వరల్డ్ ఫేమస్ మెటీరియల్ తను అక్కడ ఉంది, పర్లాకిమిడిలో తను క్వారీ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ క్వారీని కూడా ఇలా లిటిగేషన్స్ పెట్టి కేసులు పెట్టేసి ఇతను ఓడిపోగానే వాళ్ళ పార్టీ రాగానే టీడీపీ హయాంలో క్లోజ్ చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని నిలదొక్కుని పాపం మళ్ళీ కొత్తగా టెక్కల్లో స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా మొన్న రిజల్ట్ రోజు ఈవినింగే మొత్తం కూల్ చేశారు.
హ్మ్. హ్మ్.
పోర్టులో కాంట్రాక్ట్స్ వర్క్స్ చేసాం మేమిద్దరం, దాన్ని ఆపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకేం చేయాలి? నాకు ముందు నుంచి కూడా ఈ శారీస్ విషయంలో నాకు ఒక ప్యాషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక ఫ్యాషన్ మీద ఒక ప్యాషన్తో ఇంట్రెస్ట్తో నాకు ఈ శారీస్ స్టోర్ పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దట్టు ఈ శారీస్ బిజినెస్ ఏంటి, పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఉండే బిజినెస్, పీపుల్కి మాకు పబ్లిక్కి మాకు రిలేటెడ్గా ఉండే బిజినెస్ అనేది ఈ శారీస్ బిజినెస్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము పబ్లిక్ ఎంత ఫెయిర్గా ఉంటే వాళ్ళు నచ్చితే మా దగ్గరికి వస్తారు, కొనుక్కుంటారు, వెళ్తారు.
హ్మ్. హ్మ్.
సో దీనిలో పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటూ ఏమీ ఉండదు.
హ్మ్.
సో అందుకని నేను శ్రీనివాస్ గారికి శ్రీ ఇంతవరకు మనం మైండ్స్ ఇవన్నీ చేసాం, చేసి ఎప్పుడు కోల్పోతూనే ఉన్నాం, ఎప్పుడు కూడా నిలదొక్కుకోలేదు.
హ్మ్.
ఈ ఈ ఈ ఫోర్ ఇయర్స్లో కూడా థర్టీ ఫార్టీ క్రోర్స్ వరకు పెట్టాం, లాస్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇదే స్టార్ట్ చేసాం, మళ్ళీ నెక్స్ట్ టైం పార్టీ వస్తుందో రాదో, మళ్ళీ ఏమవుతుంది, పొలిటికల్గా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇదన్నిటికీ డిఫరెంట్గా మనం తెలంగాణ తెలంగాణ అంటే ముందు నుంచి శ్రీనివాస్ గారికి నాకు హైదరాబాద్ మా ఫేవరెట్ ప్లేస్ మా ఇద్దరికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ప్రజలు కూడా చాలా మంచి మనసున్న మనుషులు, ఎవరొచ్చినా ఆదరిస్తారు, బ్రతకడానికి బ్రతుకు తెరువునిస్తుంది హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
అదో అదొక చాలా పెద్ద ప్రపంచం హైదరాబాద్ అనేది, చాలా మందికి లైఫ్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.